విమల సంతాన సంపద వెంకటేశ. శ్రీరమ పద్మముల్ శ్రీవత్స కౌస్తుభం ఇరువైపులందును మెరయుచుండ స్వర్ణ కిరీటంబు వరశంఖ చక్రముల్ రత్నదీపితులచే రంజరంగ కర్ణ కుండలములు ఘనసారహారముల్ చిరుమందహాసంబు చిందులేయ ఆధారవిందముల్ వరద హస్తంబులం భక్త జనుల నేత్ర పర్వముగను వజ్ర వింజామరల్గొను భక్త వరద స్వామి కేశవార్య హరిప్రసాద వినుత శ్రీ vikrutamala పురవాస చిద్విలాస విమల సంతాన సంపద వెంకటేశ విమల సంతాన సంపద వెంకటేశ. విమల సంతాన సంపద వెంకటేశ. శ్రీరమ పద్మముల్ శ్రీవత్స కౌస్తుభం ఇరువైపులందును మెరయుచుండ స్వర్ణ కిరీటంబు వరశంఖ చక్రముల్ రత్నదీపితులచే రంజరంగ కర్ణ కుండలములు ఘనసారహారముల్ చిరుమందహాసంబు చిందులేయ ఆధారవిందముల్ వరద హస్తంబులం భక్త జనుల నేత్ర పర్వముగను వజ్ర వింజామరల్గొను భక్త వరద స్వామి కేశవార్య హరిప్రసాద వినుత శ్రీ vikrutamala పురవాస చిద్విలాస విమల సంతాన సంపద వెంకటేశ విమల సంతాన సంపద వెంకటేశ. విమల సంతాన సంపద వెంకటేశ. శ్రీరమ పద్మముల్ శ్రీవత్స కౌస్తుభం ఇరువైపులందును మెరయుచుండ స్వర్ణ కిరీటంబు వరశంఖ చక్రముల్ రత్నదీపితులచే రంజరంగ కర్ణ కుండలములు ఘనసారహారముల్ చిరుమందహాసంబు చిందులేయ ఆధారవిందముల్ వరద హస్తంబులం భక్త జనుల నేత్ర పర్వముగను వజ్ర వింజామరల్గొను భక్త వరద స్వామి కేశవార్య హరిప్రసాద వినుత శ్రీ vikrutamala పురవాస చిద్విలాస విమల సంతాన సంపద వెంకటేశ విమల సంతాన సంపద వెంకటేశ. విమల సంతాన సంపద వెంకటేశ. శ్రీరమ పద్మముల్ శ్రీవత్స కౌస్తుభం ఇరువైపులందును మెరయుచుండ స్వర్ణ కిరీటంబు వరశంఖ చక్రముల్ రత్నదీపితులచే రంజరంగ.
కర్ణకుండలములు ఘనసారహారముల్ చిరుమందహాసంబు చిందులేయ ఆధారవిందముల్ వరద హస్తంబులం భక్త జనుల నేత్ర పర్వముగను వజ్ర వింజామరల్గొను భక్త వరద స్వామి కేశవార్య హరిప్రసాద వినుత శ్రీ వికృతమాల పురవాస చిద్విలాస విమల సంతాన సంపద వెంకటేశ విమల సంతాన సంపద వెంకటేశ
మత్స్యకూర్మ
విమల సంతాన సంపద వెంకటేశ. శ్రీరమ పద్మముల్ శ్రీవత్స కౌస్తుభం ఇరువైపులందును మెరయుచుండ స్వర్ణ కిరీటంబు వరశంఖ చక్రముల్ రత్నదీపితులచే రంజరంగ కర్ణకుండలములు ఘనసారహారముల్ చిరుమందహాసంబు చిందులేయ ఆధారవిందముల్ వరద హస్తంబులం భక్త జనుల నేత్ర పర్వముగను వజ్ర వింజామరల్గొను భక్త వరద స్వామి కేశవార్య హరిప్రసాద వినుత శ్రీ వికృతమాల పురవాస చిద్విలాస విమల సంతాన సంపద వెంకటేశ విమల సంతాన సంపద వెంకటేశ
మత్స్యకూర్మ
విమల సంతాన సంపద వెంకటేశ. శ్రీరమ పద్మముల్ శ్రీవత్స కౌస్తుభం ఇరువైపులందును మెరయుచుండ స్వర్ణ కిరీటంబు వరశంఖ చక్రముల్ రత్నదీపితులచే రంజరంగ కర్ణకుండలములు ఘనసారహారముల్ చిరుమందహాసంబు చిందులేయ ఆధారవిందముల్ వరద హస్తంబులం భక్త జనుల నేత్ర పర్వముగను వజ్ర వింజామరల్గొను భక్త వరద స్వామి కేశవార్య హరిప్రసాద వినుత శ్రీ వికృతమాల పురవాస చిద్విలాస విమల సంతాన సంపద వెంకటేశ విమల సంతాన సంపద వెంకటేశ.
మత్స్యకూర్మ.